రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రాజకీయ నాయకులు కావచ్చు, అసలు మీ గద్వాల లోపల ఏం జరుగుతా ఉన్నది? ఒక రకంగా చెప్పాలంటే గద్వాల యొక్క ప్రతిష్టను భంగపరిచేలా, గద్వాల నియోజకవర్గం యొక్క ప్రతిష్టను గంగపాలు చేసేలా ఈరోజు స్థానిక ఎమ్మెల్యే గారు రాజకీయ డ్రామాలు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉన్నది. కేవలము రేపు మార్చి నాలుగున సుప్రీంకోర్టులో ఎక్కడ అనర్హత వేటు పడుతుందేమోనని చెప్పి నేను కాంగ్రెస్ పార్టీలో చేరలేదని చెప్తూ బీఆర్ఎస్ పార్టీలోనే ఉంటూ ఉంటున్నాను నేను ఉన్నాను. కొంతమంది బీఆర్ఎస్ పార్టీలో నన్ను కాంగ్రెస్ పార్టీలో ఉంటున్నట్టు ఫ్లెక్సీల లోపల నా ఇమేజ్ వాడుతున్నారు అని చెప్పేసి ఫిబ్రవరి తారీఖు నాడు పదకొండో తారీఖు నాడు Gadwal police town police station నందు కంప్లైంట్ చేయడం జరిగింది. ఇప్పటిదాకా నిజంగా మీరు బీఆర్ఎస్ పార్టీలో ఉంటే కనుక మీరు బయటకు వచ్చి లేదు నేను బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాను అని చెప్పేసి ఒక విలేకరుల సమావేశం పెట్టి ఎందుకు మాట్లాడడం లేదు? నిజంగా మీరు బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతున్నట్లయితే ఎందుకు మొన్న బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో జరిగినటువంటి దీక్షా దివస్ ఏదైతే కేసీఆర్ గారు దీక్ష చేశారో దాన్ని దీక్షా దివస్ గా ఇక్కడ జరిపితే ఆ దీక్షా దివస్ కి ఎందుకు హాజరు కాలేదు? నిజంగా మీరు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నట్లయితే మీ రాష్ట్ర అధ్యక్షుడు మీకు ఎవరైతే బీఫామ్ ఇచ్చినారో ఆయన బర్త్డే రోజు మీరు ఎందుకు హాజరు కాలేదు? దీనికని సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. మరొక వైపు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి కానీ లేకపోతే ఈ ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి జూపల్లి కృష్ణారావు గాని పదే పదే నియోజకవర్గానికి వచ్చినప్పుడల్లా ఎమ్మెల్యే ఇంటికి వెళ్ళి అక్కడ భోంచేసి అక్కడ చేపల కూరలు తింటూ వస్తున్నటువంటి ఎవరైతే జూపల్లి కృష్ణారావు గారినో దీనికి కూడా సమాధానం చెప్పాలి. లేదు ఈయన మా పార్టీలో లేడని మీరెందుకు చెప్తలేరు? ఈయన పోని ఎమ్మెల్యే గారు బయటకు వచ్చి నేను టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీలో ఉంటున్నానని ఎందుకు స్టేట్మెంట్ ఇవ్వడం లేదు? ప్రజలు ఒకసారి గమనించాలా? కేవలం ఈ నియోజకవర్గంలో ఈ జిల్లాలో ఇంకో నాయకత్వం ఎదగనీయకుండా వీళ్ళు చేస్తున్నటువంటి కుట్ర తప్ప మరి ఇంకేమీ లేదు. మరొక వైపు సుప్రీంకోర్టు అనర్హత వేటుని ఎదుర్కోలేక ఉప ఎన్నికలు వస్తే నాకు ప్రజాక్షేత్రంలో ప్రజలు తగిన బుద్ధి చెప్తారనే ఉద్దేశంతో ఈరోజు అనర్హత వేటును తప్పించుకోవడానికి మీరు ఆడుతున్నటువంటి నాటకంగా ప్రజలందరూ గమనిస్తా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీలో అభివృద్ధి కోసం చేరినాం, ఈ ప్రాంత అభివృద్ధి మాకు లక్ష్యం అని చెప్పేసి మరొక వైపు మాట్లాడతారు, మరొక వైపు లేదు ఈ పార్టీలో ఉంటారని చెప్తారు, కంప్లైంట్ ఇస్తారు. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత దీనిపైన కంప్లైంట్ ఇచ్చిన తర్వాత కూడా దీనిపైన కూడా సంతకం పెట్టలేడు మరి ఆయన. రేపు మరి పోలీసులు కూడా లేదు ఇది ఎవరో ఇచ్చినారు నేను కంప్లైంట్ చేయలేదు నేను సంతకం పెట్టలేదు అని అంటాడేమో.
పార్టీలు కూడా ఇట్లాంటి వ్యక్తుల గురించి ఆలోచన చేయాలా? గద్వాల నియోజకవర్గ ప్రజలు ఆలోచన చేయాలా? నేను ఒకటే సూచిస్తున్నాను బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గారికి, స్థానిక శాసనసభ్యులు గారికి, ఒక జేబులో కాంగ్రెస్ కండువా పెట్టుకోండి, ఒక జేబులో టీఆర్ఎస్ కండువా, బీఆర్ఎస్ కండువా పెట్టుకోండి. మీకు అనుకూలంగా ఉన్నప్పుడు చేసేసేయండి. ఇన్ని రోజులు జిల్లా లోపల రెండు పార్టీలు ప్రధానంగా ఉండే కాబట్టి అత్త ఒక సైడు, అల్లుడు ఒక సైడు, మామ ఒక సైడు, అల్లుడు ఒక సైడు, అన్న ఒక సైడు, తమ్ముడు ఒక సైడు ఉన్నారు. ఇప్పుడు మూడు ప్రధాన పార్టీలు వచ్చేసరికి ఎట్లుండాలో అర్థం కాలేదు. ఇంకా భార్య ఒక సైడు, భర్త ఒక సైడు ఉంటే నమ్మరు కాబట్టి ప్రజలు మీ కొడుకులు బీఆర్ఎస్ లో పెట్టండి, మీరు కాంగ్రెస్ లో ఉండండి, లేకపోతే భవిష్యత్తులో ఇంకో పార్టీ వస్తే మరి మీ కుటుంబం నుంచి ఇంకొకరు తయారు కండి. దీనికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా సమాధానం చెప్పాలా? మరి ఈయన మీ పార్టీ మీ పార్టీలోకి రానట్లయితే అసలు మా పార్టీలోకి రాలేదని చెప్పాలా? ఈయన మా పార్టీలో చేరినటువంటి శాసనసభ్యుడు కాదు అని చెప్పాలా? ఇక్కడ బండ్లాలకు బంగ్లాలకు వ్యతిరేకంగా మేము పనిచేస్తున్నామని మాట్లాడినటువంటి బండ్ల బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గురించి మాట్లాడినాడు, అక్కడ బంగ్లా గురించి మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి గారు నిజంగా ఇక్కడ ఈ కుటుంబ రాజకీయాలు కాకుండా నిజమైన బీసీలకు ఇవ్వాలనుకుంటే స్థానికంగా ఉన్నటువంటి బీసీలకు కూడా ఇవ్వచ్చు. స్థానిక బీసీలకు ఇస్తే గెలుస్తారని తెలిసినా కూడా స్థానికేతరులకు ఇచ్చి ఇండైరెక్ట్ గా ఇక్కడ బహుజనవాదాన్ని, బీసీ వాదాన్ని కూడా మంట కలిపినటువంటి వ్యక్తి సీఎం రేవంత్ రెడ్డి గారు. నిజంగా చిత్తశుద్ధి ఉంటే మీరు ఎందుకు చేయలేదు? నిజంగా చిత్త చిత్తశుద్ధి ఉంటే మీరు ఒకవేళ ఆమె ఓడిపోయినప్పటికీ జితేందర్ రెడ్డి గారి ఇంటికి పోతురి, ఒకటే రోజులో పోతురి, మరుసటి రోజు వచ్చేసి ఆమె ప్రభుత్వ సలహాదారుడుగా ప్రభు ఢిల్లీలో ప్రత్యేక ప్రతినిధిగా అపాయింట్మెంట్ చేస్తే ఒక ప్రోటోకాల్ ఇచ్చేస్తే, మరి ఇప్పటిదాకా మీకు నిజంగా ఇవ్వాలనుకుంటే ఎందుకు ఇస్తలేరు? మరి అట్లనే ఇవ్వచ్చు కదా. ఇక్కడ మూడో నాయకత్వం, వీళ్ళిద్దరు నాయకత్వం కాకుండా అత్తాలు నాయకత్వం కాకుండా కొత్త నాయకత్వం రావాలనే చిత్తశుద్ధి మీకు ఉంటే కనుక మీ పార్టీలో ఉన్నటువంటి బీసీల కన్నా ఒక ప్రధానంగా ఎందుకు బాధ్యతలు అప్పచెప్తలేరు? ఐదు వేల ఓట్లు పడని, పదివేల ఓట్లు పడని, అదే మీ సామాజిక వర్గం వాళ్ళైతే వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళిద్దరిని ఏకం చేసి వాళ్ళు గెలిపించుకునేటట్లు చేస్తారు. మన అవతలకి ఇంకో పోస్ట్ ఇస్తారు కదా. మరి గద్వాల నియోజకవర్గాన్ని వచ్చి మీరు కూడా వచ్చి ఇంకో బీసీ నిలబడకుండా చేసి మాట్లాడి మరి మీరు ఎందుకు ఒకరే బీసీ నిలబడేటట్లు ఎందుకు చొరవ చూపలేదు? అంటే వాస్తవాలు ఒకసారి ప్రజలు గ్రహించాలా? ఇక్కడ ఉన్నటువంటి ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారికి కానీ ఇంకొకరికి కానీ ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ స్థానికంగా ఇంకో నాయకత్వం ఎదగొద్దని కుట్ర ఉండడంతో పాటు స్థానికంగా ఉన్నటువంటి ఈ నాయకులు, ఇట్లాంటి నాయకులకు పార్టీలు కూడా గుర్తించి వీళ్ళకి టికెట్ చేయకుండా చేయాల్సిన బాధ్యత ఉన్నది. ఒకవేళ పార్టీలు ఇచ్చినా కూడా ఇట్లాంటి వ్యక్తులకు ప్రజల లోపల తగిన బుద్ధి చెప్పాల్సిన అవసరం ప్రజలకు ఉన్నది.
అనేక రకాలుగా ప్రభుత్వ కార్యక్రమాలంటే ఒప్పుకోవచ్చు, సరే ఎమ్మెల్యే వచ్చినాడు, మంత్రి వచ్చినాడు కాబట్టి మేము పోయామని చెప్పి తప్పించుకోవచ్చేమో. నిజంగా మీకు ఫ్లెక్సీల లోపల గద్వాల టౌన్ లోపల ఎవరు వేసినారు, ఏ డేట్న వేసినారు? గద్వాల టౌన్ లోపల నా ఇమేజ్ ని కాంగ్రెస్ పార్టీ ఫ్లెక్సీల లోపల వాడుతున్నారు ఇక్కడ కంప్లైంట్ చేసినారు కదా మీ సంతకం లేకుండా. మరి ఎప్పుడు వేసినారు? ఆ వేసిన వ్యక్తులు ఎవరు? ఆ ఫ్లెక్సీ లోపల మీతో పాటు ఇంకొకరు మీ మీరు ఒక్కటే వేసి లేకుంటారు కదా, రేవంత్ రెడ్డి ఒక సైడ్ మీది ఒక సైడ్ వేసి లేకుంటారు కదా, ముఖ్యమంత్రి గారిది ఎమ్మెల్యే గారి ఒక్కొక్క సైడ్ వేసి లేకుంటారు కదా. ఆ వేసినటువంటి వ్యక్తులు కాంగ్రెస్ కార్యకర్తలా, కాంగ్రెస్ పార్టీ లీడర్సా, ఇక్కడ సమ్ ఎవరో ఉంటారు కాబట్టి మరి ఎవరు ఇంతకు వేసింది ఎవరు, ఏ రోజున వేసినారు? ఆ పూర్తి వివరాలు లేకుండా ఎందుకు కంప్లీట్ చేసినారు అనేది కూడా సమాధానం చెప్పాలి. అభివృద్ధి వైపు అంటారు, అభివృద్ధి కోసం అంటారు, మరొక వైపు ఏమో ఇంకో నాయకత్వం ఎదగనీయకుండా కన్ఫ్యూజ్, గ్రామాల లోపల కార్యకర్తలను కన్ఫ్యూజ్ చేస్తా ఉన్నారు. గ్రామాల లోపల రేపు రాజకీయాలు రాజకీయాలు వస్తారు, స్థానిక బాడీ లోకల్ బాడీ ఎన్నికలు వస్తున్నాయి. గ్రామాల లోపల కూడా ప్రజల్ని తప్పుదో పట్టిస్తూ వాళ్ళ లోపల అపోహలు క్రియేట్ చేస్తూ ఇంకో నాయకత్వాన్ని ఎదగనీయకుండా, ఆల్టర్నేటివ్ నాయకత్వాన్ని ఎదగనీయకుండా చేస్తూ, సుప్రీంకోర్టు అనర్హత వేటేస్తే ఆరు సంవత్సరాలు అనర్హత వేటేస్తే దాన్ని ఎదుర్కోలేక ఉప ఎన్నికలు వస్తే వాటిని మేము ప్రజాక్షేత్రంలో ఎదుర్కోలేమనే భావనతో ఆడుతున్నటువంటి డ్రామా నాటకం తప్ప మరి ఇంకేమి కాదు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలా, ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పాలా, ఈ జిల్లా మంత్రి జూపల్లి కృష్ణారావు గారు సమాధానం చెప్పాలా? చీటికి మాటికి అక్కడికి వెళ్లి చేపల కూర తినేటువంటి మీరు మరి ఇక్కడ స్థానిక శాసనసభ్యులు మీతో పాటు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారా లేరా? మల్లురవి గారు కూడా సమాధానం చెప్పాలి. ఎందుకోసం అంటే ఆయన కూడా వచ్చినప్పుడల్లా కూడా ఇంటికి పోతున్నాడు. ఎందుకోసం అంటే ఒక అధికారిక కార్యక్రమంలో పాల్గొనడం వేరు, అధికారిక నిజంగా మీ పార్టీ సభ్యుడు కానప్పుడైతే మీరు అధికారిక పార్టీ కార్యక్రమాల్లో పాల్గొని యథావిధిగా హైదరాబాద్కి వెళ్ళవచ్చు. మీరు అధికారిక పార్టీ కార్యక్రమాలలో పాల్గొనడంతో పాటు తిరిగి ఎమ్మెల్యే గారి ఇంటికి వెళ్తున్నారు, ఎమ్మెల్యే గారు మంత్రులంట తిరుగుతున్నాడు, ఎమ్మెల్యే గారు విదేశాలకు పోతున్నారు మంత్రులంట, ఎమ్మెల్యే గారు మంత్రులంట తీసుకుని కర్ణాటకకు పోయి మంత్రులను కలుస్తున్నాడు. వీటి వీటన్నిటిని కూడా బయటకు వచ్చి మాట్లాడాలా? బయటకు వచ్చి ఇలా కంప్లైంట్ ఇచ్చి సరే నేను మీరే ఇచ్చినారనుకుందాం, పదకొండో తారీఖు రెండో నెల మీరే ఫిబ్రవరి నెల ఇచ్చినారనుకుందాం, బయటకు వచ్చి ఎందుకు మాట్లాడడం లేదు మీడియా మీడియా మిత్రుల సమక్షంలో? మీడియా మిత్రులు కూడా మరి కథనాలు రాయడం మానేయాలా? ఆయన బీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యులుగానే గుర్తించి రాయాలా? రాస్తారు వార్తల లోపల రాస్తారు, డీసీసీ మధ్య ముగ్గురు మధ్య పోటీ ఉందని చెప్పేసి ముగ్గురు ఫోటోలు వేసి రాస్తారు ఒక పత్రిక. మరి ఆయన ఎక్కడున్నాడు? మరి ఆయన ఇక్కడ ఇచ్చిన తర్వాత ఆయన కూడా మీడియా మిత్రులు కూడా ఇట్లే గుర్తించి రాయాలని మీడియా మిత్రులకు సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
ఎమ్మెల్యే గారు బయటకు వచ్చి తను ఏ పార్టీలో ఉన్నాడని ప్రజలకు చెప్పాల్సినటువంటి బాధ్యత ఉన్నది. గద్వాల నియోజకవర్గ ప్రజలు ఓట్లు వేస్తేనే మీరు ఎమ్మెల్యే అయ్యారు. ఆ ప్రజలకు సమాధానం చెప్పాలి. అసలు మా ఎమ్మెల్యే ఏ పార్టీలో ఉన్నాడో మేమే ఎవరు చెప్పాలో అర్థం కాలేదు, మాకే సిగ్గుచేటు అనిపిస్తా ఉన్నది. ఏమయ్యా మీరు గద్వాల కదా, ఏ పార్టీ ఎమ్మెల్యే ఎవరికి ఎక్కువ తెలిసినట్టే బీఆర్ఎస్ నుంచి గెలిచినారు కానీ ఆడున్నాడో తెలుస్తలేదు, ఆ పార్టీ ఉన్నాడో తెలుస్తలేదు. ఏది గడ్డివాం కాడ అదేదో ఉంటది కదా, అది అదే సామెత గుర్తుకొస్తున్నారు, అది తినదు ఇంకొకరికి తిననీయదు అన్నట్ల. శాసనసభ్యులు బయటికి వచ్చి గద్వాల నియోజకవర్గ ప్రజలకు జవాబు చెప్పాల్సినటువంటి బాధ్యత ఆయనపై ఉన్నది. ఆయన బయటకు వచ్చి ఖచ్చితంగా మాట్లాడాలా. నేను బీఆర్ఎస్ లో కొనసాగితే బీఆర్ఎస్ అని చెప్పండి, కాంగ్రెస్ పార్టీలో ఉంటే కాంగ్రెస్ పార్టీ అని చెప్పండి.
ఇంకోటి యూత్ కాంగ్రెస్ అప్పుడు కొడుకు ప్రచారం చేసినట్టు
మళ్ళీ యూత్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికలు జరిగినప్పుడు మీ కుమారుడు ప్రచారం చేసినాడు, అది పార్టీ తరఫున ప్రచారం చేసినారు.
అది పార్టీ కదా.
మొన్న జరిగినటువంటి జములమ్మ ఆలయ చైర్మన్ కి మీ మీ వ్యక్తులకే ఇప్పించుకున్నారు. మీరు ఆ పార్టీలో ఉంటే కదా మీకు మీకు ఉన్నందుకే కదా మీకు ఇచ్చింది. మార్కెట్ యార్డ్ చైర్మన్ మీ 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 క్యాడర్కే ఇప్పించుకున్నారు. మళ్ళీ చూస్తే మేము బీఆర్ఎస్ లో ఉన్నామంటారు. మరి కాంగ్రెస్ పార్టీ కూడా ఈ రోజు నేను అడుగుతా ఉన్నా, అయ్యా మీ పార్టీలో లేరని ముఖం మీద చెబుతున్నప్పటికీ ఆయన వర్గానికే ఎందుకు మీరు ఆలయ చైర్మన్ ఇస్తారు? ఆయన వర్గానికి సంబంధించినటువంటి క్యాడర్కి మీరు మార్కెట్ చైర్మన్ ఎట్లా ఇస్తారు?
రేవంత్ రెడ్డి కులం అని.
మరి ఏ ఏ విధంగా దీన్ని మనం అర్థం చేసుకోవాలి? ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉన్నది. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు చెందినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి గద్వాల నియోజకవర్గ గద్వాల నియోజకవర్గానికి సంబంధించిన రాజకీయాల పట్ల పూర్తి అవగాహన ఉన్నది, అన్ని విషయాలు తెలుసు. దీనికి సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత ఉన్నది. ఇట్లాంటి వ్యక్తులని మీ పార్టీ అని చెప్పుకుంటారా? కాదు అనుకున్నప్పుడు ఇంకొక మూడో నాయకత్వానికి మీరు ప్రియారిటీ ఇస్తారా, పదవులు ఇస్తారా, వాళ్ళని మరి ఇక్కడ మొత్తం వారి చేతుల మీదుగా నడిపిస్తారా? దీనికి సమాధానం చెప్పాలా? మంత్రులు వస్తారు ఇంటికి పోతారు, ఎంపీలు వస్తారు ఇంటికి పోతారు. అధికారిక కార్యక్రమాలే కాకుండా అనధికారిక కార్యక్రమాల్లో కూడా పాల్గొంటున్నారు బహిరంగంగా. ప్రజలు ఆలోచన చేయాలి, ఇట్లాంటి వ్యక్తులకి ఓట్లేస్తున్నాం. అదే ఒక బీసీలు అయితే తప్పు చేసి అనడానికి వంద మాటలు సిద్ధంగా ఉంటాయి. వీళ్ళు మాత్రం ఏం రాజకీయం చేసినా రాజకీయాలు పోయి అట్లే ఉంటాయని చెప్పేసి వీళ్ళ తరఫున మాట్లాడడానికి గ్రామాల లోపల వాళ్ళ కింద పనిచేసేటప్పుడు కొంతమంది కొంతమంది బ్రోకర్లు సిద్ధంగా ఉండబట్టే వాళ్ళు చెప్తారు గ్రామ మా గ్రామాల లోపల ప్రజలు తప్పుదో పట్టిస్తారు, రాజకీయాలు పోయి ఇట్లే ఉంటాయంటారు. అదే బీసీలు చేస్తే రాజకీయాలు కాదు, తాము చేసే సంసారము వేరే వాళ్ళు చేస్తే వ్యభిచారము, వాళ్ళు చేసే రాజకీయము వేరే వాళ్ళు చేస్తే విలువలు లేని రాజకీయము. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ పేద వర్గాల ప్రజలు కూడా ఇక్కడ ఉన్నటువంటి రాజకీయాలను ఒకసారి క్షుణ్ణంగా గమనించాలా. స్థానిక శాసనసభ్యులైనటువంటి బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గారి కార్యక్రమాలు ఎట్లున్నాయో, తన నోరేం చెప్తుందో, చేష్టలు ఏం చేస్తుందో, ఇప్పటిదాకా చేసేది చేయి నుంచి చేసేది ఒకటి, నోటి నుంచి మాట్లాడేది ఒకటి. ఎందుకు మాట్లాడడం లేదు? అభివృద్ధి పేరు మీద మీరు పోయినామన్న మాట వాస్తవం కాదా? ముఖ్యమంత్రి గారి సమక్షంలోనే మీరు చేరింది వాస్తవం కాదా? మరి ఈరోజు గద్వాల ప్రజలకు బయటకు వచ్చి సమాధానం ఎందుకు చెప్తలేరు? చెప్పాల్సినటువంటి బాధ్యత మీ పైన లేదా? మీకు ఓట్లేసింది ఎవరు? గద్వాల ప్రజలే. మీరు ఏ నియోజకవర్గానికి ఎమ్మెల్యే? గద్వాల నియోజకవర్గానికి ఎమ్మెల్యే. మరి మీరు సమాధానం ఎవరు చెప్పాలి ముందుగా అంటే గద్వాల ప్రజానికానికి సమాధానం చెప్పి తీరాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉన్నదని ఈ రోజు నడిగడ్డ హక్కుల పోరాట సమితి తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.